Star heroine Samantha ప్రస్తుతం తిరిగి సినిమాల్లో బిజీ అవ్వాలని చూస్తుంది. మయోసైటిస్ కారణంగా ఏడాది పాటు సినిమాలకు దూరంగా ఉంటున్న సమంత ఇప్పుడు వరుసగా సినిమాలు కమిట్ అవుతోంది. సమంతకు తెలుగు, తమిళ్లో చాలామంది అభిమానులు ఉన్నారు. ఈ ముద్దుగుమ్మ చివరిగా శివ నిర్మాణ దర్శకత్వం వచ్చిన ఖుషి సినిమాలో నటించింది. ఈ చిత్రంలో నటుడు విజయ్ దేవరకొండకు జోడీగా నటించింది ఈ అమ్మడు. ఈ చిత్రం తెలుగులోనే కాకుండా తమిళం, మలయాళం, కన్నడ వంటి భాషల్లో కూడా విడుదలై ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ సినిమా తర్వాత సమంత అనారోగ్య సమస్యలతో సినిమాలకు దూరమయ్యింది. ఏడాది పాటు సినిమాలకు బ్రేక్ తీసుకుంది. ఇక బ్రేక్ తీసుకున్న తర్వాత సోషల్ మీడియాతోనే ఎక్కువ సమయం గడుపుతుంది ఈ ముద్దుగుమ్మ. రకరకాల ఫోటోలు, వీడియోలతో పాటు మోటివేషనల్ కొటేషన్స్ కూడా షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ అమ్మడు. ఇక ఇప్పుడు సమంత తిరిగి సినిమాలతో బిజీగా మారనుంది. ఇటీవలే 2-3 సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. ఇదిలా ఉంటే సమంత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు, మోటివేషనల్ కొటేషన్స్ షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. కాగా సమంత రీసెంట్గా చేసిన కామెంట్స్ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. చిన్మయి భర్త రాహుల్ రవీంద్రన్ తనకు బెస్ట్ ఫ్రెండ్ అని తెలిపింది సమంత. మయోసైటిస్ కోసం చికిత్స తీసుకుంటున్న సమయంలో ప్రతిరోజు అతను తన దగ్గరకు వచ్చినా ఎంతో ధైర్యం చెప్పేవాడని, కొంత సమయం నాతో గడిపి జోక్స్ వేస్తూ తనను నవ్వించేవాడని, చిన్మయి కూడా తనకు బెస్ట్ ఫ్రెండ్ అని తెలిపింది సమంత. జీవితంలో వారిని ఎప్పటికీ వదులుకోలేను అని సమంత చెప్పుకొచ్చింది. సమంత చెప్పిన మాటలకు కింద ఆమె అభిమానులు స్నేహమేరా జీవితం అంటూ స్నేహం గురించి గొప్ప గొప్పగా కామెంట్లు పెడుతూ ఉన్నారు. మరి సమంత పెట్టిన కామెంట్స్పై మీరేమనుకుంటున్నారో కింద ఖచ్చితంగా కామెంట్లో తెలపండి. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.